పెంతెకోస్తును పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడియుండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభజింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఈ రోజులలో అసంఖ్యాకమైన సంఘాలు తాము పెంతెకోస్తు ఆచరిస్తున్నామని మరియు పరిశుద్ధాత్మను పొందుకున్నామని సమర్థించుకుంటున్నారు. ఏమైనా దేవుడు స్థాపించిన కట్టడ ప్రకారంగా దేవుడు నియమించిన దినమందు మనం పెంతెకోస్తు పండుగను ఆచరించినప్పుడు మనం పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదాలను పొందుకోగలము. అయితే మనం పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదాలను పొందగలిగే పెంతెకోస్తు దినము యొక్క తేదీ ఏమిటి? పాత నిబంధనలో పెంతెకోస్తు యొక్క పేరు వారముల పండుగ. అనగా ప్రథమ ఫలముల పండుగ నుండి 7 విశ్రాంతి దినాలు ఆచరించబడునని దీని అర్థం. కృత నిబంధన సమయాలలో అది ప్రథమ ఫలముల పండుగ తర్వాత 50వ దినము కనుక అది పెంతెకోస్తు అని పిలువబడెను. అయితే పెంతెకోస్తు యొక్క కట్టడ ఏమిటి? యేసుక్రీస్తు తాను పరలోకానికి వెళ్ళే ముందు ప్రార్థించవలెనని తన శిష్యులకు చెప్పారు. యేసు యొక్క వాక్యముల ప్రకారం ఆరోహణ దినము నుండి 10 రోజుల పాటు ప్రార్థించిన తర్వాత శిష్యులు మార్కు మేడగదిలో పెంతెకోస్తు పండుగను ఆచరించారు. మరి యొక్క మాటలలో పెంతెకోస్తు యొక్క కట్టడ అనగా ఆరోహణ దినము నుండి పెంతెకోస్తు వరకు 10 రోజుల పాటుగా ప్రతి తెల్లవారుజామున మరియు సాయంత్రం ప్రార్థిస్తూ పెంతెకోస్తు దినమును పరిశుద్ధంగా ఆచరించుట. పెంతెకోస్తు నాడు పరిశుద్ధాత్మ యొక్క కార్యము ద్వారా అనేక ఆత్మలు దేవుని వద్దకు నడిపించబడిను. అయితే పరిశుద్ధాత్మను పొందుకొనుటకు మనం ఎందుకు పెంతెకోస్తును ఆచరించవలెను? మోషే 10 ఆజ్ఞలను పొందుకొనుటకు వెళ్ళిన దినమును జ్ఞాపకం ఉంచుకొనుటకు వారముల పండుగ స్థాపించబడెను. మోషే యొక్క కార్యము ప్రకారంగా యేసుక్రీస్తు ప్రవచనమును నెరవేర్చారు. ఎర్ర సముద్రం నుండి నేలలోకి చేరిన తరువాత 40వ దినమందు మోషే సీనాయి పర్వతము పైకి వెళ్ళినట్లుగానే తన పునరుత్థానము తర్వాత 40వ దినమందు యేసు పరలోకానికి ఆరోహణమయ్యారు. అలాగే ఎర్ర సముద్రమును దాటిన తరువాత 50వ దినమందు దేవుని నుండి 10 ఆజ్ఞలను పొందుకొనుటకు మోషే సీనాయి పర్వతము పైకి వెళ్ళినట్లుగానే యేసుక్రీస్తు పరలోకంలోని అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించి తన పునరుత్థానం తర్వాత 50వ దినమందు పరిశుద్ధాత్మను కుమ్మరించారు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకొనుటకు నియామక సమయం మరియు కట్టడ ప్రకారంగా మనం పెంతెకోస్తు పండుగను ఆచరించవలెను.
పెంతెకోస్తును ఆచరించిన తొలినాటి సంఘ పరిశుద్ధులు పరిశుద్ధాత్మ యొక్క వరముల ద్వారా యేసుక్రీస్తు అని ప్రపంచానికి ప్రకటించారు. అయితే యేసుక్రీస్తు చెప్పినట్లుగా పెంతెకోస్తు ఆచరించడం ద్వారా పరిశుద్ధ గ్రంథంలో ప్రవచింపబడినట్లుగా ప్రజలు పరిశుద్ధాత్మతో దీవించబడిన సంఘము ఏదైనా ఉన్నదా? అవును, ఉన్నది. అది దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ. క్రీస్తు యొక్క వాక్యముల ప్రకారంగా పెంతెకోస్తు పండుగను ఆచరించి దేవుని సంఘము ప్రవచింపబడినట్లుగా పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదాలను పొందుకొనును. 2022 నాటికి సంఘము 175 దేశాలలో 3.3 మిలియన్ల సభ్యులు నమోదయ్యేలా ఎదిగింది.